తెలంగాణ మహిళలకు ఇది తీపి కబురు. మన తెలంగాణ మహిళలకు దసరా కానుకగా చీరల పంపిణీ చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, తెలంగాణలోని అరవై ఐదు లక్షల మందికి స్వయం సహాయక సంఘాలకు మహిళలకు దసరా కానుకగా చీరల పంపిణీ చేసేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. బతుకమ్మ చీరల పథకం స్థానంలో వీటిని ఇవ్వనున్నారు. ఈ చీరల తయారీ కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల పద్దెనిమిది కోట్లను ఇప్పటికే విడుదల చేయగా, ప్రస్తుతం ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల మీటర్లతో ఇరవై ఐదు లక్షల చీరల తయారీ పూర్తి అయ్యింది. మరో నలభై లక్షల చీరల ఉత్పత్తి కొనసాగుతుంది. దసరా నాటికి ఈ చీరలు తయారు చేసి మహిళలకు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల మహిళలకు సర్కార్ దసరా కానుకగా చీరలు అందించనుంది. అరవై ఐదు లక్షల మందికి మహిళల కోసం చేపట్టిన ఉచిత చీరల తయారీ ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. గతంలో రద్దు చేయబడిన బతుకమ్మ చీరల పథకం స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఏటా రెండేసి చీరలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కోసం మూడు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో చీరల తయారీ ప్రారంభమయ్యింది. గత మూడు నెలల స్వల్ప వ్యవధిలోనే ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల మీటర్ల ఇరవై ఐదు లక్షల చీరల తయారీ దాదాపు పూర్తయింది. మరో నలభై లక్షల చీరల తయారీ ప్రక్రియ చురుగ్గా కొనసాగుతుంది. మొత్తం నాలుగు పాయింట్ ఐదు కోట్ల మీటర్లతో అరవై ఐదు లక్షల చీరల తయారీని ఆరు నెలల వ్యవధిలో పూర్తి చేయాలని చేనేత జౌళి శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో సిరిసిల్లలోనే ప్రధాన చీరల తయారీ జరిగేది. అయితే ఈసారి సిరిసిల్లతో పాటు కరీంనగర్, జగిత్యాల్, పెద్దపల్లి, మంచిర్యాల్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలలో మరో పదకొండు ప్రాంతాలకు చెందిన కార్మికులను కూడా ఆర్డర్ ఇచ్చారు. రాష్ట్రంలో మొత్తం నూట ముప్పై ఒకటి పరస్పర సహాయక సహకార సంఘాలు, యాభై ఆరు చిన్న తరహా పరిశ్రమలు యూనిట్లు క్రింద ఈ పనులు జరుగుతున్నాయి. ఈ చీరల తయారీ ద్వారా పదివేల మంది కార్మికులకు ఉపాధి లభించింది. ఒక్కో కార్మికుడు నెలకు సుమారు ఇరవై ఐదు వేల వరకు వేతనం పొందుతున్నారు. వారికి చెల్లింపులు ఎప్పటికప్పుడు జరుపుతున్నారు. చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజ రామయ్యర్ నిపుణులతో చర్చించి అనంతరం తుది డిజైన్లు రూపొందించగా మంత్రి రేవంత్ రెడ్డి వాటికి ఆమోదం తెలిపారు. అరవై ఏండ్ల లోపు మహిళలకు ఆరు మీటర్ల పొడవు గల పాలిస్టర్ చీరలు, అరవై ఏండ్లు దాటిన వారికి తొమ్మిది పాయింట్ ఐదు మీటర్ల పొడవు గల పాలీకాటన్ చీరలు అందించనున్నారు. చీరలు వెరైటీ డిజైన్లలో ఉండేలాగా చూసుకుంటున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లోని నలభై ఎనిమిది లక్షల, పట్టణ ప్రాంతాల్లోని పదిహేడు లక్షల మందికి ఎస్హెచ్జి మహిళల కోసం ఏకరూప ఉచిత చీరల తయారీ నాణ్యతకు ప్రాధాన్యత ఇస్తున్నామని చేనేత కమిషనర్ శైలజ రామయ్యర్ వెల్లడించారు. నిత్యం పనులు పర్యవేక్షిస్తూ ఏమాత్రం లోటుపాట్లు లేకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. దసరా పండుగ నాటికి చీరల పంపిణీ చేసేలా పనులు వేగవంతం చేస్తున్నామని చెప్పారు. పోయిన సంవత్సరం చీరల పంపిణీ చేయడం ఆలస్యం అయింది కాబట్టి ఈ సంవత్సరంలో పనులు వేగవంతం చేస్తున్నారు. అలాగే వెరైటీ డిజైన్లతో మంచి క్వాలిటీ చీరలు తయారు చేస్తున్నామని అయితే తెలిపారు. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.